మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతా కాచి కాపాడి నీ సజీవమైన రెక్కల చాటును భద్రపరిచి మమ్మల్ని అందరినీ క్షేమంగా ఉంచి, ఇదిగో నాయన మరొక ఆదివారం నీ సన్నిధిలో కూడుకొని నాయన నీ మాటలు ధ్యానించుకున్నట్టుకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇదిగో కొద్ది మాటలు నీ పక్షముగా చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను తండ్రి. ఆ మాటల ప్రకారంగా మేము జీవించగలగటానికి, ఆ మాటలు అర్థం చేసుకుని విన్నవారు కూడా ఆ మాటల ప్రకారం బ్రతికి మేమంతా కూడా పరలోకంలో చేరే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లారా, మొదటి తిమోతి పత్రిక అండి 6:6, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది. సంతుష్టి సహితమైన దైవభక్తి ఎక్కడ ఉన్నది? అది ఎలా ఉంటుంది? సంతుష్టి సహితమైన దైవభక్తి ఎక్కడ ఉంది, ఎలా ఉంది? పుణ్యం చేస్తున్నాము, పాపం చేస్తున్నాము, మళ్ళీ పుణ్యం చేస్తున్నాము, పాపం చేస్తున్నాము, లేదా భక్తి చేస్తున్నాము, మళ్ళీ పాపం చేస్తున్నాము. దీంట్లో సంతృప్తి అనేది ఉందంటారా? పుణ్యం పాపం రెండు చేసుకుంటూ పోయి భక్తి చేస్తుంటే సంతృప్తికరమైన భక్తి ఎలా అవుతుంది చెప్పండి? నేను సినిమాలు ఎక్కువగా చూసేవాడిని అండి. పుణ్యం చేసినవాడు కొంతసేపు స్వర్గంలోకి పంపించి తర్వాత మళ్ళీ పాపాల శిష్టాలు లెక్కబెట్టి మళ్ళీ తీసుకొచ్చి నరకంలో పడేసే పరిస్థితులు. అంటే మనిషి దేవుడు ఎవరో తెలియక, దేవుడి ప్రణాళిక ఏంటో తెలియక, దైవ గ్రంథం దాన్ని అసలు ఆలోచించక మనిషి ఊహను బట్టి చేసుకున్న ప్రయోగాలండి ఇవన్నీ. స్వర్గంలో కాసేపు నరకంలో కాసేపు ఉంటావా? ఉండే పరిస్థితి మనిషికి లేదండి. కొన్ని పాపాలు కొన్ని పుణ్యాలు మినహాయించి మళ్ళీ నీకు స్వర్గం ఇస్తాడా? అసలు సంతుష్టికరమైన శైవభక్తి అది కాదండి. మనిషి ఏదో చేస్తున్నాడు, అందులో ఎటువంటి సంతృప్తి లేదు. దాన ధర్మాలు చేస్తూ పాపం చేస్తూ ఉంటే ఆ భక్తి సంతుష్టికరమైన భక్తి కాదండి. కొంతమంది భక్తి అలా ఉంటుందండి. అసలు ఏమి ఆశించి భక్తి చేయాలి, ఏమి ఆశించి భక్తి చేస్తున్నారు మనుషులు? చాలామంది ఎక్కువగా ఈ లోకంలో వాటి గురించే భక్తి చేస్తున్నారు.
అసలు భక్తి అంటే ఏంటనేది కూడా తెలియాలి. ఇహలోక మాలిన్యం తనకు అంటకుండా తను తాను కాపాడుకోవాలి. దేవుడు ఏం చెప్పాడు, దాని ప్రకారంగా జీవించాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఇవన్నీ తెలిసి ఒక భక్తిని నిర్ధారించుకొని ఆ భక్తి చేస్తే దానికి ఒక అర్థం ఉంటుందండి. ఒకవైపు లోకం వైపు పరుగులు తీస్తూ లోకం కావాలి, లోకంలో ఆశలు కావాలి, లోకంలో ఉన్న కోరికలు తీర్చుకోవాలి, యాత్రాశ, శరీరాశ, జీవకుటుంబము ఇవన్నీ కావాలి. మళ్ళీ భక్తి చేస్తున్నాం. ఈ భక్తి సంతుష్టికరమైన భక్త. అంటే మనం భక్తి చేస్తున్నామంటే ఒక క్లారిటీ ఉండాలండి. ఒక క్లారిటీ అనేది మనకు ఉండాలి. మనకి ఈ భక్తి వల్ల మనకు వచ్చేది ఎంత ప్రయోజనకరమై ఉండాలి, ఎంత ప్రయోజనకరమై ఉండాలన్నది నీకు తెలిసి ఉండాలి. అసలు సంతుష్టికరమైన దైవభక్తి అంటే ఏమంటే ధనం అనుకోండి, ధనం ఉన్నవారైతే నాకున్న ధనం నాకు చాలు, నేను దేవుని తెలుసుకున్నాను, నాకు యేసు ప్రభు నేను సంపాదించుకున్నాను, నాకున్న ధనం నాకు చాలు అని తృప్తి కలిగి చేసే భక్తి, యేసు ప్రభు గురించి చేసే భక్తి, దానికి ఒక క్లారిటీ ఉంది. ఏంటంటే నువ్వు పరలోకం వెళ్తావు, ఆస్తులు అంతస్తులు అంటే అందరూ సంపాదిస్తున్నారు, భక్తి చేసిన వారు సంపాదించుకుంటున్నారు, భక్తి చేయని వారు కూడా సంపాదించుకుంటున్నారు. కానీ పరలోకం సంపాదించుకోవాలంటే యేసుక్రీస్తు. ధనం ఉన్నవారైతే నాకు దేవుడి చెంది నాకు చాలు అనుకుంటూ యేసును సంపాదించుకుని చేసుకునే భక్తి సంతృప్తికరమైన భక్తి. ధనం లేని వారు ఉన్నారండి. దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ఆ ఆరోగ్యంతో కష్టపడి నేను పని చేసుకుంటున్నాను, నాకు అదే సంతోషం. నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, దేవుడి కొరకు బతుకుతున్నాను అనుకుని చేసే భక్తి సంతృప్తికరమైన భక్తి అండి. ఏమండి, ఎదగకూడదని నేను అంటలేదండి. కష్టపడాలి, పని చేసుకోవాలి. దేవుడిని నీ కష్టాన్ని దీవించి నీకు ఏమైనా కలగజేస్తే కొనుక్కోవచ్చు. నీతి న్యాయంగా బ్రతకాలి, ఎదగాలి. అలా చేస్తూ నువ్వు భక్తి చేస్తావు అనుకోండి, యేసుప్రభు భక్తి, పరలోకం చేర్చే భక్తి, నిత్యజీవాన్ని ఇచ్చే భక్తి, సంతుష్టికరమైన దైవభక్తి గొప్ప లాభసాధకరము అని వ్రాయబడిందండి బైబిల్ గ్రంథంలో. తర్వాత నేను నమ్మిన యేసు ప్రభు భక్తి నీకు తెలిసి ఉండాలి. నేను నమ్మిన యేసు ప్రభు భక్తి నా పాపాలు క్షమిస్తుంది. పాపాలు క్షమించే భక్తి అండి. నువ్వు పాపం చేయకుండా నిన్ను ఆపగలిగిన భక్తి. నువ్వు పాపం చేస్తుంటే వాక్యం ఉన్నవాడు అయితే అనుభవంలోకి వస్తే పాపాన్ని నువ్వు చేయొద్దని ఆపగలిగిన భక్తి. పాపం నుండి నన్ను విడిపించిన భక్తి. నేను చేస్తున్న భక్తి, నేను నమ్మిన ప్రభువు మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకం చేరగలడు అన్న తెలుసుకుని చేసే భక్తి. రేపు నేను కూడా చనిపోతే నా భక్తి వలన నేను తిరిగి పరలోకం చేరతానని నీకు తెలియగలిగిన భక్తి, అది సంతుష్టికరమైన దైవభక్తి అండి. నేను పరలోకం చేరతాను, నా భక్తి వల్ల నాకు ఇది ప్రయోజనం అన్న ధీమా కలిగి ఉండాలండి. అది ఒక్క యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న వారికి, బైబిల్ గ్రంథంతో వాక్య ప్రకారంగా బతికిన వాళ్ళకి మాత్రమే తెలిసిన విషయం. సంతుష్టికరమైన దైవభక్తి. నేను పాపం చేస్తుంటే నా పాపాలు నాకు తెలియపరిచి, నువ్వు చేస్తుంది పాపం, నువ్వు చేస్తుంది పాపం అని తెలియపరిచి పాపాన్ని మాన్పించి నిన్ను పరిశుద్ధుడిగా మార్చగలిగిన భక్తి. నేను పరలోకం చేరతానయ్యా, చాలామంది అంటున్నారు కదా, స్వర్గం అంటున్నారు కదా, నేను పరలోకం చేరతాను ఖచ్చితంగా అని వాక్య ప్రకారంగా దేవుళ్ళలో బ్రతికిన వారికి బ్రతికి ఉండగానే తెలుస్తుందా లేదా? తెలుస్తుందని నేను అనుకుంటున్నా. మనిషి చేసే భక్తి, ఇప్పుడు నేను చెప్తున్న భక్తి, నేను ఖచ్చితంగా పరలోకం చేరతానని బ్రతికి ఉండగానే నీకు తెలియగలిగిన భక్తి అండి, సంతుష్టికరమైన దైవభక్తి. అటువంటి దైవభక్తి గొప్ప లాభసాధకమైనదని తిమోతి గారికి పౌలు గారు రాస్తున్నారండి. అదండి సంతుష్టికరమైన దైవభక్తి. తిమోతి 7వ వచనం,
మనం ఈ లోకములోనికి
మనం ఈ లోకములోనికి ఏమీయును, అవునా కదా, ఏమీ రాలేదండి.
తేలేదు.
ఈ లోకంలోనికి ఏమీ తీసుకొని రాలేదు. దీనిలో నుండి ఏమీ కూడా తీసుకొని పోలేము. కాగా అయితే అన్నము వస్త్రము కలవారమై ఉండి తృప్తి కలిగి ఉందము. అన్నం ఉంది, వస్త్రం ఉంది, మనకి మంచి ఇల్లు కూడా మనం కట్టుకున్నాం.
అంటే మనం వచ్చినప్పుడు ఈ లోకంలోనికి ఏది తీసుకురావాలి. వచ్చిన తర్వాత ఈ లోకానికి ఆకర్షితమైపోయి ఇక్కడ ఏదో సాధించాలి, ఇక్కడ ఏదో సంపాదించాలి, నేను భక్తి కూడా చేస్తున్నాను, నా భక్తి చేయటం వల్ల ఇలా నేను డెవలప్ అవుతున్నాను అనుకుంటున్నాడు మనిషి. నేను చదువుకున్నప్పుడు ఒక మంచి పద్యం ఒకటి ఉందండి, నీతి పద్యం. అది వాస్తవానికి దగ్గరగా ఉన్న పద్యం అండి, దగ్గరగా ఉన్న పద్యం. ఏంటంటే పద్యం, తల్లి గర్భము నుండి ధనము తేడవ్వండు వెళ్ళిపోయేనాడు వెంటరాదు, విత్తనమార్జన చేసి విర్రవీగుట కంటే కూడబెట్టిన సొమ్ము కుడివబోడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటీగలియ్యవా తిరువరులకు. తేనెటీగలు అట్టగా సంపాదించి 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 దాస్తాయండి. మనిషి పరిస్థితి కూడా అలాగే అయిపోతుంది. పట్టుకెళ్ళేది ఏమీ లేదు, వచ్చేటప్పుడు పట్టుకొచ్చింది లేదు, వెళ్ళేటప్పుడు పట్టుకుపోయేది కూడా లేదు. తేలిగలుస్తే చూడండి సంపాదించి, అలా ఎవడో వస్తాడు, తేలి పట్టుకుంటాడు, పిండేసుకుంటాడు, పట్టుకుపోతాడు అని ఆ పద్యం యొక్క తాత్పర్యం. వాస్తవం కూడా అంతే కదా. మనిషి వచ్చినప్పుడు ఏం పట్టుకురాడు, వెళ్ళిపోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళేవాడు లేడు. మరి ఈ కాలంలో, ఈ జీవిత కాలంలో దేవుడిచ్చిన ఈ మంచి జీవిత కాలంలో అసలు దేవుడు ఎవరో తెలుసుకుని దేవుడి కొరకు ఒక క్లారిటీ అనేది మనం సంపాదించుకుని నేను చనిపోతే పరిస్థితి ఇది అని చేసే భక్తి సంతుష్టికరమైన దైవభక్తి. ఆస్తులు కానీ తీసుకెళ్లే పరిస్థితి ఉంటేనండి, ఆస్తులు తీసుకెళ్ళకపోతేనే ఇంత సంపాదించేస్తారు మనుషులు. లోకం కోసం, లోకంలో ఉన్న వాటి కోసం తీసుకెళ్లే పరిస్థితి ఉంటే ఇంకా ఏమీ కూడా మనిషి అసలు దేవుడి మాట కూడా వినడండి. మనం దేవుడి కొరకు ఖర్చు పెట్టేది, దేవుని కొరకు ఇచ్చే సమయము, మనం ఇచ్చే ధనము, ఇవన్నీ కూడా మనం పరలోకం మనం పరలోకంలో సంపాదించుకునే డబ్బు ఏంటి, మన ధనం ఏంటంటే ఇక్కడ మనం ఖర్చు పెట్టేది దేవుడి కోసం. అంతకు మించి నువ్వు పట్టుకెళ్ళేది ఏమీ కూడా ఉండదండి. కాగా 6:9 ధనవంతులగుటకు అపేక్షించేవారు శోధనలో పడిపోతారంట, ఊళ్ళో పడిపోతారంట, అవివేక అమాయకత్వంగా వెళ్ళిపోయి అవివేకయుక్తమైన హానికరమైన అనేక దురాశలు, అనేక దురాశలు.
శోధనలో, ఉరిలోను, అవివేకయుక్తములను, హానికరమైన
ధనాపేక్ష కలిగింది అంటే ఏం చేస్తాడు మనిషి? అనేక దురాశలలో పడుదురు. అట్టి మనుషులను చివరికి నష్టంలోను నాశనములోను ముంచివేస్తాయి అంటండి.
నష్టము ముంచివేయు.
కష్టపడకుండా పైకి ఎగరేసి కింద పడేవాడికి నీ డబ్బులు వచ్చేయాలా? పైకి ఎగరేసి కింద పడేవాడికి వేలంటండి. కుటుంబాలు కుటుంబాలు మరి హానికరమైన గుంటలని, హానికరమైన పరిస్థితులైనా ఇదంతా ఏంటి? సమస్తమైన ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం అంటండి. సమస్తమైన కీడులకు మూలము. ఇటువంటి ధనాపేక్ష ఉండకూడదని దేవుడు బైబిల్ నందు వ్రాయించాడు. అలాగే మత్తయి సువార్త 16:24 అండి. అసలు సంతుష్టి సహితమైన దైవభక్తికి కావలసిన లక్షణాలు ఇక్కడ చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి,
అప్పుడు యేసు తన శిష్యులందరినీ చూసి,
ఎవడైనను
ఎవడైనాను, మీరైనా కానీ ఇతరులైనా కానీ బయట వారైనా కానీ ఎవడైనాను
నన్ను వెంబడింపగోరిన యెడల
నన్ను వెంబడింపగోరిన యెడల, నా భక్తి చేస్తున్నాను, నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, నేను పరలోకం చేరాలని ఆశ కలిగిన వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
తన్ను తాను తన
సిలువను ఎత్తుకొని యేసుక్రీస్తుని కలిగిన వారందరూ కూడా, ఆస్తులు సంపాదించుకున్న వారంతా కూడా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించారు అని చెప్పుకునే పరిస్థితులు మరి ఎంతోమందిని చూస్తున్నామండి. కానీ యేసుక్రీస్తుని నమ్ముకున్నప్పుడు సిలువ అంటే శ్రమలకు సాదృశ్యం కాబట్టి శ్రమలు వస్తాయండి. శ్రమలు వచ్చినా కూడా తన్ను తాను ఉపేక్షించుకుని ఆయన్ని వెంబడించాలంటండి. అది సంతుష్టికరమైన దైవభక్తి. నేను యేసుప్రభువుని నమ్ముకున్నాను, శ్రమలైనా సరే. ఎంతోమంది భక్తులను చూసాం మనం, శ్రమలు అనుభవించే భక్తులను చూసాం. ఇబ్బందుల్లో కూడా ఆ దేవుడు నన్ను రక్షిస్తాడు అన్న పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మహాభక్తులుగా బైబిల్ నందు దేవుడు వ్రాయించాడు. మరి చాలామంది ఈ లోకం కోసం బ్రతికేవాడు, ఈ లోకంలో బ్రతకాలని ఆరోగ్యం కావాలనుకునేవాడు తన ప్రాణం పోగొట్టుకొని నరకానికి జారిపోతాడండి. ఈ లోకంలో నేను ఎక్కువ కాలం బ్రతకాలి, నాకు ఆరోగ్యం కావాలి, నాకు కావాలి ప్రభు అని బతికేవాడు చివరికి తన ప్రాణాన్ని, ఆరోగ్యం ఇచ్చినా కూడా చివరికి ప్రాణం ఎప్పటికప్పుడు పోవాల్సిందే కదా. చివరకు ప్రాణము పోగొడతారు. ఎప్పటికైనా సరేనండి, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునేవాడు. అంటే ఇక్కడ కష్టపడాలి ఎవరి కోసం అంటున్నాడు ఇక్కడ? యేసుక్రీస్తు వారి గురించి ప్రాణం పోయినా పర్వాలా, నేను లోకం కోసం బ్రతకాలి, ఆరోగ్యంగా ఉండాలని ప్రాణాన్ని కాపాడుకునేవాడు ప్రాణం పోద్ది. యేసుక్రీస్తు కొరకు ప్రాణం పెట్టేవాడు, కష్టాన్ని చేసేవాడు, కష్టాలు అనుభవించిన వాడు కూడా తన ప్రాణాన్ని కాపాడుకుంటాడండి అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. నన్ను సంపాదించుకున్నవాడు పరలోకం చేరతాడు, లోకమంతా సంపాదించుకున్న చివరకు సంపాదన వానిని, వాని సంపాదన వానిని రక్షించలేదండి. లోకమంతా సంపాదించేశారు. లోకమంతా సంపాదించిన ప్రయోజనం ఏంటి? చనిపోతారు, అందరూ చనిపోతారు. కాకపోతే అతను నరకానికి పోతాడు, ఆ ధనం వల్ల ప్రయోజనం లేదు. యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయన కొరకు ప్రాణం పెట్టి మనం చనిపోతే దానివల్ల ప్రయోజనం ఉంది. ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? లోకమంతా సంపాదించుకుని ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనకరము? ఏమండి, కూలి పని చేసుకుని బ్రతికేవాడి దగ్గర నుంచి మన దేశాన్ని ఏలే ప్రధాని వరకు ఆశతోనే బ్రతుకుతారండి. ఆశతోనే బ్రతుకుతారు. ఆశ అనేది మనిషికి ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభువు చెప్పే మాట జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ ప్రపంచం మొత్తం సంపాదించేసామనుకోండి, ఎకరం ఉన్నాడు, అరెకరం ఉన్నాడు, 10 ఎకరాలు ఉన్నాడు, ఏమండి ఎమ్మెల్యేలు, తర్వాత ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, దేశాన్ని మొత్తాన్ని, ప్రపంచాన్ని మొత్తాన్ని అండి సంపాదించేశాడు అనుకోండి. ఒక వ్యక్తి ప్రపంచం మొత్తం సంపాదించుకున్నాడు. ఆ వ్యక్తిని, ఆ సంపాదించిన దాన్ని ఒక పక్కన పెట్టి యేసుక్రీస్తుని సంపాదించుకున్న వ్యక్తిని యేసుక్రీస్తుని ఒక పక్కన పెడితే యేసుక్రీస్తు కింద ఉంటాడు. ఇది తేలిపోద్దండి. యేసు ప్రభువుని సంపాదించుకున్న వాడు ఎవరు కూడా సరిసోగలేరు. కాబట్టి యేసుక్రీస్తుని సంపాదించుకుంటే, అందుకని యేసుప్రభు అన్నారు, ఒకడు తన లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏంటి ప్రయోజనం? సంపాదన, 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 చివరకు ఆ సంపాదన అంతా కలిసి వదిలిపెట్టేసేసి నరకానికి జారిపోవలసిన పరిస్థితి. ప్రభువుని సంపాదించుకున్న వారి లేదా లోకమును సంపాదించుకున్న వారిని కాటాలో వేస్తేనండి, లోకాన్ని సంపాదించుకున్న వారు తేలిపోతారండి. లోకాన్ని సంపాదించిన వాళ్ళందరూ కూడా తేలిపోతారు. ప్రభువుని సంపాదించుకుని ఆయన కొరకు బ్రతికిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ బరువు ఎవరు కూడా తేల్చలేరండి. పరలోకం ఖచ్చితంగా వాళ్ళు చేరగలిగిన భక్తి, సంతుష్టికరమైన దైవభక్తి. కానీ కష్టపడి పని చేసుకునే వ్యక్తి నాకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని బట్టి అతిశయించాలండి.
నువ్వు కష్టపడుతున్నావు, కష్టపడితేనే కానీ నీ పరిస్థితి ఈ లోకంలో బ్రతకలేవు. దాన్ని బట్టి నువ్వు అతిశయించాలి. నాకు ఆరోగ్యం ఇచ్చాడు కదా, కష్టపడతాను, బ్రతుకుతాను, నాకు నా దేవుడు ఉన్నాడు, నేను పరలోకం చేరతాను. ఇది ఒక క్లారిటీ కలిగిన భక్తి, సంతుష్టికరమైన దైవభక్తి. ఆస్తులు ఉన్నవారు 5 ఎకరాల ఆస్తి ఉంది, అబ్బు వాళ్ళకే ఎకరమే ఉంది కదా, నాకు 5 ఎకరాలు ఉంది కదా అని దేవుణ్ణి బట్టి మనం అతిశయించాలి. ఆస్తి మనకి ఇంకా 10 ఎకరాలు ఉన్నామని చూసుకున్నావంటే మాత్రం నువ్వు దేవుళ్ళో నిలబడలేవు, దేవుడి కోసం నువ్వు బ్రతకలేవు. అతిశయించాలి. అన్నిటికన్నా మనం దేవుని బట్టి అతిశయించాలి, మనం దేవుని బట్టి అతిశయించాలి. ఎంత హడావిడన్నా జరగనివ్వండి, చెక్కు చెదరట్లేదండి. ఎందుకని? మనకి ఎటువంటి చెక్కు చెదరని హృదయం ఉంది మనకి దేవుళ్ళో. ఎంత హంగామా, ఎంత హడావుడి, ఎంత జరిగినప్పటికి కూడా మనకి ఒక నిశ్చయత ఉంది, మనకు ఒక గురి ఉంది, మనకు ఒక క్లారిటీ ఉంది. భక్తి ఏంటో భక్తి? మనందరం కూడా పరలోకం చేరతాం అంతే కదా. మనందరం పరలోకం చేరగలమని ఒక నిశ్చయత మనకుంది. చాలామంది భక్తికి మరి క్లారిటీ లేదు. మనకున్న భక్తి, మనం భక్తిని బట్టి, మన దేవుణ్ణి బట్టి మనందరం కూడా అతిశయించాలి. ఎందుకనగా ఈ లోకమును అంతా కూడా సంపాదించినప్పటికంటే పరలోకంలో మనం చేరటం, యేసుక్రీస్తుని సంపాదించి ఈ లోకంలో బ్రతకటం అనేది చాలా గొప్ప విషయం అండి. యేసుక్రీస్తుని మనందరం సంపాదించుకున్నాం, మనందరం కూడా ధన్యులు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం చేసేది ఖచ్చితం. ఎవరు ఏది చెప్పినా నమ్మవేక, నమ్మే పరిస్థితి అనేది మనకు ఉండదు. మనకు ఒక క్లారిటీ వచ్చేసింది. అటువంటి సంతుష్టికరమైన దైవభక్తి మనం కలిగి ఉన్నాం కాబట్టి ఈ భక్తులు మనందరం కూడా నమ్మకంగా దేవునికి మనమందరం మన విశ్వాసాన్ని కనపరుస్తూ దేవుల్లో ఎన్నో విలువైన మాటలు నేర్చుకుంటూ వింటున్న మాటల ప్రకారం జీవిస్తూ మనందరం బ్రతకాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఇదిగో నాయన నీ కుమారుని ద్వారా ఒక మంచి మాట మేము నేర్చుకున్నాం తండ్రి. ఒకడు లోకమంతా సంపాదించుకుని వాని ప్రాణమును పోగొట్టుకున్న ఎడల వానికి ఏమి ప్రయోజనం అన్నారు ఆయన. అవును తండ్రి, లోకంలో ఎంత సంపాదించినా అదంతా కూడా మమ్మల్ని పరలోకం చేర్చదు, కానీ అదంతా మేము విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే కాని తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని సంపాదించుకుని ఆయన చెప్పినట్లుగా నీకు నచ్చినట్లుగా మేము బ్రతికితే మేము పరలోకం చేరుతాం. మాకంటూ ఒక నిత్య జీవం అనేది ఉంది. మనిషికి మరణం ముగింపు కాదని కూడా మేము నేర్చుకున్నాం కనుక తండ్రి, తెలియని వారు ఏదో చేసుకున్నప్పటికి కూడా మా హృదయాల్లో ఎటువంటి నాయన అవిశ్వాసం లేని మంచి విశ్వాసంలో నిశ్చయగలిగిన క్లారిటీ కలిగిన జీవితం భక్తిలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇట్టి మనసు మేము కలిగి మా జీవితకాలం అంతా మీకు నమ్మకంగా బ్రతికి మేమందరము కూడా మీ సన్నిధిలో మీ పరలోకంలో చేరే భాగ్యం అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.